మంగళవారం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖతో కలిసి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ 40 బస్సులు, 500 కార్లు, రైలు మార్గం ద్వారా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు సభకు తరలి వెళ్లనున్నట్టు చెప్పారు. రాహుల్ గాంధీ బహిరంగ సభ రైతులకు భరోసా ఇచ్చే సభ అని ప్రేమ్ సాగర్ రావు అన్నారు. రైతులకు కాంగ్రెస్ పార్టీ మాత్రమే అండగా నిలుస్తుందని ఆయన తెలిపారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతున్నాయని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 1,25,000 కోట్ల రూపాయల ఎరువుల విత్తనాలకు సబ్సిడీగా ఇచ్చిందని ప్రేమ్ సాగర్ రావు గుర్తు చేశారు. బీజేపీ ప్రభుత్వం కేవలం 60,000 కోట్లు కేటాయించి ప్రచారాన్ని మాత్రం అదరగొడుతుందని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల వ్యవసాయ రంగం కుంటుపడుతుందని మండిపడ్డారు. పెట్టుబడులు పెరిగిపోగా మద్దతు ధర మాత్రం రైతులకు లభించడం లేదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రైతుల ఆత్మహత్యలు అన్ని పాలకుల హత్యలేనని ఆయన తెలిపారు. స్వామినాథన్ కమిషన్ చేసిన సూచనలను ప్రభుత్వం అమలు చేయాలని ప్రేమ్ సాగర్ రావు డిమాండ్ చేశారు. వంట గ్యాసు, పెట్రోలు, డీజిల్ ధరలు పెంచడం వల్ల సామాన్యుని బతుకు భారంగా మారిందని ఆయన అన్నారు. 3 ఎకరాల భూమిని ఇస్తామని ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం సెంటు భూమి పంపిణీ చేయకపోయిందని ఆయన విమర్శించారు. దళిత బంధు పథకం ఎమ్మెల్యేలు సిఫార్సు చేసిన వారికి చేస్తున్నారని ప్రేమ్ సాగర్ రావు ఆరోపించారు. ఎల్లంపల్లి ప్రాణహిత నీరును ఇతర జిల్లాలకు మళ్లించి జిల్లాకు ద్రోహం చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మాకు భరోసా ఉంటుందని, ప్రజల్లో నమ్మకం కలుగుతుందని మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Pudari Tirupati, municipal floor leader Uppalaiah, మహిళా జిల్లా అధ్యక్షురాలు Penta Rajitha, municipal deputy floor leader Sanjeev, councillor SSL జిల్లా అధ్యక్షుడు బానేష్, నస్పూర్ పట్టణ అధ్యక్షులు బండారి సుధాకర్, మంచిర్యాల మహిళా పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట లావణ్య, నస్పూర్ పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆడిపు శ్యామల, పట్టణ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, ఆర్జీపీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, డీసీసీ ఉపాధ్యక్షులు రాజేశ్వరరావు, దండేపల్లి మండల అధ్యక్షులు అక్కల వెంకటేశ్వరరావు, లక్షెట్టిపేట మండల అధ్యక్షులు రమేష్, తొంగల మల్లేష్ పాల్గొన్నారు.
ఏదైతే 6 తారీఖు నాడు మాజీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ గారి సభ సాయంత్రం 3 గంటలకు Arts and Science College Hanamkonda college గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మొట్టమొదటి కారణం రైతులకు సంబంధించిన మటుకు ఈ సభ ప్రత్యేకంగా రైతుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
రైతులకు సంబంధించిన మట్టుకు కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు కూడా రైతులకు అన్ని రకాల సమస్యలకు పరిష్కారం చూపిస్తూ, తొవ్వ చూపిస్తూ రైతులకు మనోధైర్యం కలిగించిన party Congress party. Congress party మేము అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ప్రతిదీ ఓట్ల కోసమో ఎలక్షన్ల కోసమో చేయకుండా ఓన్లీ ప్రజలకు ఏ రకంగా, రైతులకు ఏ రకంగా లాభం చేస్తాం, ఏ రకంగా మేలు చేస్తే మా రైతులు కొంచెం ప్రశాంతంగా సుఖంగా ఇంత తిని నిద్రపోతారనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేసింది. దురదృష్టవశాత్తు గడిచిన 8 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, దేశంలో బీజేపీ ప్రభుత్వం కానీ రైతులను అనగదొక్కేసి రైతులకు ఏ రకమైన అంటే వ్యవసాయం అంటే భయపడి పారిపోయే విధంగా రైతులను ఇబ్బందులు పెట్టే కార్యక్రమం ఢిల్లీలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ చేస్తుంది. ఏమన్నంటే రైతు బంధు ఇస్తామని ఒకరు అంటారు, లేకపోతే ఇంకోటి ఏంది మన ఇన్సూరెన్స్ ఇస్తామని, రైతు బీమా ఇస్తామంటారు. ఈ రెండింటికి రెండే సమాధానం చెప్తాను నేను. రైతు బీమా అనేది రైతు ఎప్పుడు కూడా చావాలని కోరుకోడు, కుటుంబం కూడా రైతు చావాలని కోరుకోరు. చనిపోయిన తర్వాత వచ్చే 5 లక్షల కోసం చావాలని ఎవరు కోరుకోరు. ఆ రైతును బతికించడం ఎలా, వాళ్ళ ఆ కుటుంబాన్ని బాగు చేయడం ఎలా అనే ఆలోచనతో చేయాలి తప్పితే మేము రైతు బీమా ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం అని మాట్లాడుతుండ్రు. నిన్ననో ఈరోజు ఏదో పేపర్లో చూసాను నేను, జ్యోతి మరి ఒక రైతే మాట్లాడుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 8 సంవత్సరాల కింద ఇదే రాష్ట్రం గురించి మాట్లాడినప్పుడు ఎకరానికి పెట్టుబడి వచ్చేసి 5 నుంచి 6 వేలు అయింది. ఆ రోజు కూడా 1300-1400 రూపాయలు ఎంఎస్పీ రేటు ఉండే. ఆ దినం దాదాపు 20-25 క్వింటల్ పంట పండితే వాళ్ళ పెట్టుబడి పోను దాదాపు వాళ్లకు ఎకరానికి ఒక 25 నుంచి 30 వేలు మిగిలిన సందర్భాలని మిగిలినవి కూడా. అప్పుడు ఎరువుల మీద సబ్సిడీ ఉండే. మొన్న ఏదో బీజేపీ వాళ్ళు కొన్ని అడ్వర్టైజ్మెంట్ చూసిన నేను, 60,000 కోట్ల సబ్సిడీ ఎరువుల కోసం ఇస్తున్నాం. వీళ్ళు ఎరువులకు సబ్సిడీ ఇస్తలేదు, ఎరువుల కంపెనీలకు సబ్సిడీ ఇస్తారు, వాళ్ళకి వేస్తామని చెప్తాను. మీకు చెప్తేనండి, ఇవాళ 2012 11-12 బడ్జెట్ లేకపోతే 12-13 బడ్జెట్ మీకు చూపిస్తాను నేను. సరే ఇప్పుడు లేదు, నేను మళ్ళీ వచ్చినప్పుడు ప్రెస్ కాగితం చూపిస్తా. బడ్జెట్లో ఆనాటి మన్మోహన్ సింగ్ నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 1,25,000 కోట్లు ఒక ఎరువులకు సబ్సిడీకి ఇవ్వడం జరిగింది. 1,25,000 కోట్లు 2011-12 సంవత్సరం, అంటే 10 సంవత్సరాల తర్వాత ఇవాళ అంటే ఆ దినం 1,12,000 25,000 కోట్లు అంటే ఇవాళ 5 లక్షల కోట్లు అవుతుంది. దానికి ఇవాళ 60,000 కోట్లు సబ్సిడీ ఇచ్చినాం రైతులకు ఎరువుల కోసం అని చెప్పి పేపర్ అడ్వర్టైజ్మెంట్. మేము మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా పెట్రోల్ బంకులల్లో లేకపోతే గ్యాస్ సిలిండర్ దగ్గర అడ్వర్టైజ్మెంట్ ఎందుకు పెట్టుకున్నా నాకు అర్థమవుతలేదు. అంటే పెట్రోల్ మీద అడ్వర్టైజ్మెంట్ 120 రూపాయలు చేసింది కాబట్టి అడ్వర్టైజ్మెంటా, లేకపోతే సిలిండర్ ధర 1100 చేసింది కాబట్టి అడ్వర్టైజ్మెంటా? వాళ్ళని వీళ్ళు తిట్టుడు, వీళ్ళని వాళ్ళు తిట్టుడు. ఆ గ్యాస్ సిలిండర్లు ఆ రోజు దేశంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సరే ఇందిరాగాంధీ కార్యక్రమం మొదలైనా కూడా రాజీవ్ గాంధీ టైంలో అది నా గ్రామీణ ప్రాంతం దాకా తీసుకుపోయి కట్టెల పొయ్యితోటి నా అక్క చెల్లెళ్ళు ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో పొగతోటి గుట్టాలతో ఊదుకుంటా కళ్ళల్లో పొగ వద్దన్న ఉద్దేశంతో అది నేను గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి సబ్సిడీ పెట్టి పెట్టి తీసుకొచ్చి 450 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పచెప్తే ఇవాళ 1100 1150 అయిందో. మరి ఫైనల్ ఇంకేడికి వస్తుంది, ఈ ఎలక్షన్ల వరకు ఇంకో 300 పెరుగుతుంది కావచ్చు. ఇదివరకు ఇవాళ నేను చెప్తున్నా కదా, ఒక కుటుంబం, ఒక ఇద్దరు ఇద్దరు పిల్లలు, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, ఆరుగురు కుటుంబానికి బియ్యానికి పప్పుకి ఎన్ని పైసలు అవుతాయో వాటికన్నా ఎక్కువ ఇవాళ సిలిండర్ పైసలు అవుతాయి. నుంచి మంచిర్యాల జిల్లా నుంచి 400 నుంచి 500 ఫోర్ వీలర్స్, ఒక 30 నుంచి 40 బస్సులు, దాదాపు 7 నుంచి 10,000 మంది అక్కడి నుంచి తరలి వెళ్తున్నాం. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏ మీటింగ్ జరిగినా కూడా మంచిర్యాల కానీ ఆదిలాబాద్ కానీ, అంటే నేను ఎక్కడెక్కడ తిరుగుకుంటూ వచ్చినా మా కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉన్నది. ఈసారి కూడా మాది ఎక్కువ ఉంటుంది, ఎక్కడ సందేహం లేదు. దానికి ఇంద్రవెల్లి సభను పెట్టి ఇంద్రవెల్లి సభను విజయవంతం చేసి కనువిని ఎరగని రీతిలో విజయవంతం చేసి దాదాపు లక్ష అనుకుంటే లక్ష పైన, 1,30,000, 1,40,000 వచ్చి సభను విజయవంతం చేసింది. కాంగ్రెస్ పార్టీకి దిశ దశ దిక్సూచి అయింది ఇంద్రవెల్లి సభతోటి కాంగ్రెస్ పార్టీ.
చలనం వచ్చింది, ధైర్యం వచ్చింది, కార్యకర్తలకు ధైర్యం వచ్చింది. దాని తర్వాత మళ్ళా మంచిర్యాల నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు, మహిళా సోదరిమణులు వీళ్ళందరికన్నా ఎక్కువ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచి నా మీద కానీ జిల్లా అధ్యక్షుల మీద కానీ ఉన్న నమ్మకంతో దేశంలోనే అత్యధిక కాంగ్రెస్ పార్టీ డిజిటల్ మెంబర్షిప్ చేసిన ఘనత మన మంచిర్యాల నియోజకవర్గం. 1,47,000 అయింది. దాదాపు 1,31,000 2,000 వెరిఫైడ్ ఉన్నాయి, అన్వెరిఫైడ్ కొంత ఉంది. ఆ రికార్డు ఇప్పటివరకు ఉంటుంది. నాకు తెలిసి ఇంకా 20 సంవత్సరాల వరకు ఈ రికార్డు ఇట్నే ఉంటుంది. ఈ రికార్డు ఖచ్చితంగా మంచిర్యాల నియోజకవర్గానికి ఈ రికార్డు ఇంకొక 20-25 సంవత్సరాలు అయితే ఉంటుంది. 25 సంవత్సరాల వరకు ఏమైతే.